Heroine Keerthy Suresh త్వరలో పెళ్లి పీటలు ఎక్కనుంది. చిన్ననాటి స్నేహితుడు ఆంటోనీతో రిలేషన్ని మరో స్టేజ్కి చేరుస్తున్నట్లుగా అధికారికంగా ప్రకటించింది చిత్ర unit. Fifteen years and counting Antony Keerthy అంటూ బాయ్ ఫ్రెండ్తో కలిసి ఉన్న ఫోటోను షేర్ చేసింది కీర్తి సురేష్. ఈ పోస్ట్లో నైకీ క్యాప్స్లో పెట్టడానికి ఓ కారణం ఉంది. కీర్తి సురేష్ పెంపుడు కుక్క పేరు నైకీ. ఆ పేరు పెట్టడానికి ఆంటోనీతో రిలేషన్లో ఉండడం కారణమని రివీల్ చేసింది కీర్తి సురేష్. కీర్తి సురేష్ తండ్రి మలయాళ star producer G Suresh Kumar. Antony Keerthy Suresh పన్నెండవ తరగతి నుంచే రిలేషన్లో ఉన్నట్లు చెప్పాడు. డిసెంబర్లో గోవాలో కీర్తి సురేష్ ఆంటోనీల వివాహం ఘనంగా జరగనుంది. ప్రస్తుతం కీర్తి సురేష్ వయసు ముప్పై రెండేళ్లు. పదిహేనేళ్ల క్రితం అంటే పదిహేడేళ్ల వయసు నుంచే ఆంటోనీ కీర్తి సురేష్ రిలేషన్లో ఉన్నట్లుగా కన్ఫర్మ్ అయిపోయింది. కేరళలోని పట్టం కేంద్రీయ విద్యాలయంలో కీర్తి సురేష్ ఆంటోనీ తట్టల్ కలిసి చదివారు. ఆ సమయంలోనే వీరిద్దరి స్నేహం ప్రేమగా మారింది. ప్లస్ టూ తర్వాత కీర్తి సురేష్ ఫ్యాషన్ డిజైనింగ్లో డిగ్రీ పూర్తి చేసింది. ఆంటోనీ ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. అక్కడి నుంచి ఖతర్ వెళ్ళి ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేశాడు. కీర్తి సురేష్ ఆంటోనీ దూరంగా ఉన్నా ఎప్పుడూ మానసికంగా కలిసే ఉన్నారట. కీర్తి సురేష్కి దూరంగా ఉండటం ఇష్టం లేకనే ఖతర్లో జాబ్ మానేసి ఆంటోనీ కొచ్చికి తిరిగి వచ్చేసి సొంతంగా కంపెనీ స్థాపించాడట. ఈ కంపెనీలో కీర్తి సురేష్ కూడా పార్ట్నర్ అని తెలుస్తుంది. బాలీవుడ్ ఎంట్రీ తర్వాత కీర్తి సురేష్ బాయ్ ఫ్రెండ్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైంది. రెండు వేల ఇరవై నాలుగులో తమిళ్లో సైరన్, రఘుతాత సినిమాలు రిలీజ్ చేసిన కీర్తి సురేష్ రివాల్వర్ రీటా, కన్నెవేడి సినిమాలను లైన్లో పెట్టింది. హిందీలో వరుణ్ ధావన్తో కలిసి బేబీ జాన్ సినిమా డిసెంబర్ ఇరవై ఐదున విడుదలవుతోంది. ఈ సినిమా నుంచి వచ్చిన సాంగ్లో Keerthy Suresh hot hot stills చూసి ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. ఇంతకుముందు ఎప్పుడూ లేనంత హాట్గా చిట్టి పొట్టి దుస్తుల్లో వయ్యారాలు ఒలకబోస్తుంది కీర్తి సురేష్.